అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఈరోజు వెదర్ రిపోర్ట్ ఎలా ఉందో, ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూద్దాం. మరి ఈరోజు ఎర్లీ మార్నింగ్ నుంచి చూసుకుంటే మనకైతే ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకి ఎక్కడ కూడా ఎటువంటి క్లౌడ్స్ అయితే లేవని చెప్పేసి చూడొచ్చు. సో అదేవిధంగా మనకి రాయలసీమ జిల్లాల్లో మనకి డీప్ క్లౌడ్స్ అయితే ఎర్లీ మార్నింగ్ నుంచి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. పులివెందుల, పొద్దుటూరు, నంద్యాల, కర్నూలు, ఆత్మకూరు, అనంతపురం. సో ఉన్నాయి అంటే లైట్ క్లౌడ్స్ మాత్రమే ఉన్నాయి. సో ఎటువంటి రెయిన్ఫాల్ అయితే లేదని చెప్పేసి చూడొచ్చు అనమాట. తిరుపతి ఇవన్నీ కూడా. అయితే ఈరోజు ఎంత మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం ఉంది, ఎక్కడెక్కడ ఏ విధంగా వాతావరణంలో మార్పులు ఉంటాయనే విషయాన్ని ఒకసారి చూద్దామా మరి. ఇక ఈరోజు వర్షానికి వస్తే మనకి శ్రీకాకుళం, అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం జిల్లాలో ఎటువంటి వర్ష సూచన అయితే లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. సో మనకి మధ్యాహ్నం ఒక 12 ఆ టైంలో జస్ట్ మేఘాకృతమైన మేఘాలు అనేవి అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. అంతకుమించి ఎటువంటి వర్ష సూచన అయితే లేదు, మేఘాలు మాత్రమే ఉంటాయి. ఇక రంపచోడవరం, రాజమహేంద్రవరం, అమలాపురం, ఏలూరు ఇవన్నీ కూడా మనకైతే మధ్యాహ్నం ఒక 12 నుంచి మనకైతే డీప్ క్లౌడ్స్ అయితే రావడం జరుగుతాయి. సో ఎటువంటి వర్ష సూచన అయితే లేదు, క్లౌడీగా ఉంటుంది అంతే మాత్రమే. ఇక నర్సరావుపేట, చీరాల, అదేవిధంగా మాచర్ల, ఒంగోలు, కనిగిరి, అదేవిధంగా మార్కాపూర్, దర్శి, గిద్దలూరు, ఆత్మకూరు, కర్నూలు, నంద్యాల, ఆదోని, గుంతకల్లు, పులివెందుల, కడప, పొద్దుటూరు, రాయచోటి, కదిరి, మదనపల్లి, చిత్తూరు, తిరుపతి ఇవన్నీ కూడా మనకి ఎంటైర్డ్ మనకి రాయలసీమ, అదేవిధంగా దక్షిణ కోస్తా జిల్లాలో ఈరోజు క్లౌడీగా ఉంటుంది మధ్యాహ్నం నుంచి. సో అంతకు మించి మనకైతే ఎటువంటి వర్ష సూచన అయితే లేదనే విషయాన్ని ఇక్కడ మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక రిమైనింగ్ మన ఉష్ణోగ్రతల వివరాలు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ చలి తీవ్రత ఇంకా ఎక్కువ మొత్తంలో పెరిగే అవకాశం ఉందనే విషయాన్ని ఒకసారి చూస్తే, ఇక ఉష్ణోగ్రతలు చూస్తే మనకి దక్షిణ రాయలసీమ జిల్లాలైనటువంటి మదనపల్లి, చిత్తూరు, అదేవిధంగా మనకి హిందూపూర్ ఇవన్నీ కూడా కనిగిరి, కదిరి, రాయచోటి, కోడూరు, తిరుపతి, సూళ్ళూరుపేట, గూడూరు అవన్నీ ఏవైతే కోస్తా జిల్లాలు ఉంటాయో మనకి సూళ్ళూరుపేట, అదేవిధంగా గూడూరు, నెల్లూరు, కావలి, ఒంగోలు, చీరాల, మచిలీపట్నం, విశాఖపట్నం, అమలాపురం, విశాఖపట్నం ఇవన్నీ కూడా మనకి తీరాన్ని ఆనుకుని ఉంటాయి కాబట్టి మనకి ఇవి 22, 23 డిగ్రీస్ మనకు నమోదవుతుంటాయి కాబట్టి ఇక్కడ ఉష్ణోగ్రత సమతుల్యత ఉంటుంది. సో అక్కడ మనకి చలి తీవ్రత అనేది ఉండ అవకాశాలు అయితే ఉండవు అనమాట, మామూలుగా ఉంటుంది యావరేజ్గా. ఇక రిమైనింగ్ ఏవైతే దక్షిణ కోస్తా జిల్లాలు, అదేవిధంగా ఉత్తరాంధ్రలోని మనకి పార్వతీపురం ఇవన్నీ కూడా మన్యం జిల్లాలు. సో ఇవి రాబోయే ఒక 10 డేస్లో మనకి ఇంకా ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. సో దానివల్ల చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంటుందనే విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మదనపల్లి, అదేవిధంగా హిందూపూర్, కదిరి, రాయచోటి, కోడూరు, తిరుపతి ఇవన్నీ కూడా కడప ఇవన్నీ కూడా మనకి 14 డిగ్రీస్కి నమోదవుతుందండి. అంటే చూడండి, ప్రజెంటే ఎక్కువ చలి తీవ్రతలో ఉన్నాం 17 డిగ్రీస్కి, అయితే ఇంకా 3 డిగ్రీస్ డ్రాప్ అయ్యి 14కి వెళ్తుంది శుక్రవారం ఆ టైంలో. అంటే ఈ వీక్ అంతా వీక్ ఎండింగ్ కల్లా మనకి ఇంకా డిక్రీజ్ అయిపోతుంది అన్నమాట టెంపరేచర్స్ అనేవి. ఇక ఉత్తరాంధ్రలో కూడా మనకి ఈ వారం మొత్తం కూడా ఉష్ణోగ్రతలు అనేవి భారీగా పడిపోతున్నాయి. 14, 13 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది పార్వతీపురంలో. సో అది చాలా తీవ్రమైన చలి తీవ్రతని పెంచే అవకాశం ఉంటుందన్నమాట. అదేవిధంగా శ్రీకాకుళం, గజపతినగరం, నెక్స్ట్ మనకి అరకు వ్యాలీ, పాడేరు, ఇది మనం చెప్పేవారు చింతనపల్లి, ఇవన్నీ కూడా ఏదైతే హిల్ స్టేషన్స్ ఉన్నాయో మనకి లోయలు ఉన్నాయి కదండి, ఆ లోయలకు సంబంధించి ఎవరైతే పర్యాటకులు ఎప్పుడైతే ఆహ్లాదకరంగా ఉంటుంది, ఎక్కువ మొత్తంలో మంచు అనేది కురవడం జరుగుతుంది. సో అదేవిధంగా చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎవరైతే ఉంటారో మనకి పర్యాటకులు వాళ్ళు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా ఉష్ణోగ్రతలు అనేవి భారీగా తగ్గుతున్నాయి. సో జాగ్రత్తగా ఉండండి. అంతకుమించి మనకి ఎటువంటి వర్షం ఏదైతే లేవండి. సో ఎటువంటి తుఫాన్ అయితే వచ్చే అవకాశాలు అయితే లేవు, తుఫాన్లు అయితే రావు ప్రజెంట్ ఉన్నటువంటి మన దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారం. ఒకవేళ వచ్చినటువంటి మనం అప్డేట్ ఇద్దాం, ఓకేనా? Thank you to all. Me Ganapathi, Weather News For Andhra.